హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my channel Gongura Kitchen. నేను మీ స్వప్న. ఇవాళ మనం కృష్ణా జిల్లా గుడివాడ దగ్గర ఉన్న దోసపాడులో ఉన్నామండి. ఇది శిరీష గారి ఇల్లు. సో మనం ఈ ఇంటిని క్లియర్గా చూద్దాము. పల్లెటూరులో చాలా అందంగా ఉందన్నమాట, చెట్ల మధ్యన. అందుకే నేను మీకు చూపించబోతున్నాను, మీరు కూడా నాతో పాటు చూసేయండి. బాగుందండి, చుట్టూ చక్క చెట్లు అయి ఉన్నాయి. ఫస్ట్ మనం చెట్ల దగ్గర నుండి వద్దాము. ఈ సైడ్ వచ్చేసి మందార చెట్లు ఉన్నాయండి. ఇవన్నీ ఎన్నేళ్ల క్రితం పెట్టినవి వదిన? బాగానే పూలే బాగానే పూస్తాయా?
బాగా వస్తాయి.
బాగా పూస్తాయా? అదేగా. ఇటు సైడ్ గన్నేరు పూలు ఉన్నాయండి. మా వదినే అవుతారు. ఇదిగోండి గన్నేరు పూలు.
ఇద్దాండు చూడలేదు కదా, మీకు తెలియదు కదా అయ్యి.
ఆ ఆ అవునవును, బాగున్నాయి. అంటే పూలు తెలుసు, కాకపోతే పేరు తెలియదు అనమాట కొన్నిటికి.
మన దొడ్లో ఒంటి రెక్క, ఇదే ముద్ద.
ఇది ముద్ద, ఆ ముద్ద గన్నేరు పూలు అనమాట.
అవును,
ఓకే, అక్కడైతే ఆ ఒంటి రెక్కయ్య ఉన్నాయి.
ఒంటి రెక్క ఈ ముద్ద.
ఆ ఈ కలర్ కూడా బాగుంటుంది, గులాబీ రంగు.
అవును అవునవును, గులాబీ రంగు అంటే అదే.
అసలు ఇదే కదా గులాబీ రంగు అంటారు. అవును, మల్లె అంట్లు కదా.
ఇది మళ్ళీ
ఆ ఇంకొంచెం ఇప్పుడు పూస్తున్నాయా లేదా వదినా? ఇంకా ఆ లైట్ గా ఇంకొంచెం వచ్చే నెల అయితే, ఏప్రిల్ అయితే బాగా పూస్తాయి.
కొద్దిగా పోస్తాయి, ఎక్కువ ఇంకా టైం రాలేక బాగా పోస్తాయి. అదేమో లావు లావు మళ్ళీ ఇంత లావున ఉంటుంది చూడు, గులాబీ పువ్వు అంత అది.
ఆ గుండు మల్లి అంటారు కదా, గుండు మల్లి.
అది
ఆ చిన్నది కదా, ఆ నాటు గులాబీ.
చిన్నది నాటుది.
ఆ జామ చెట్టు కదా. ఆహా, ఇప్పుడు పిందెలు పడుతున్నాయా?
ఇప్పుడు పింద ఎప్పుడు కాస్తుంది, మూడు వందల అరవై రోజులు కాస్తుంది ఈ చెట్టు,
ఆహా ఆహా అవునా? ఆహా, అయితే ఈ సీజన్ తో సంబంధం లేదు.
సంబంధం లేదు, ఎప్పుడు కాస్తుంది.
ఓ ఎప్పుడు ఉంటది అనమాట. ఆహా, చిన్న పిందెలు అయితే చాలా ఉన్నాయి. ఆ చాలా బాగున్నాయి. ఒంటి రెక్క మందారం, కరివేపాకు చెట్లు. ఎండ తగలకూడదా మరువంకి? ఆహా అవునా, అలా మామూలుగా కూడా పె
చచ్చిపోద్ది. మొన్న నాకు తెలియక తెలియక పెడితే ఇలా చచ్చిపోయింది. మళ్ళీ లోపల పెట్టినాక పిలకలు వచ్చింది.
ఆహా ఓ అంటే ఎక్కువ ఎండ తగలకూడదు, లేకపోతే ఒక చెట్టు కిందకు వచ్చేలాగా నీడలో పెట్టుకోవాలి, లేకపోతే ఉమ్ అంతే.
నీడ అందులో రెండు మూడు గంటలు పెట్టాలి, అట్లా నీడ పెట్టుకోవాలి.
అంతేగాని ఎక్కువ ఎండ తగిలితే ఇది అయిపోద్ది.
అయిపోతాయి. అవును,
కానీ చాలా బాగుంటది మరువం వాసన, అది చాలా బాగుంటది. ఇటు సైడ్ ఇవి చిన్నవేంటో,
అదే ఊక బంతి అంటారు దాన్ని.
ఊక బంతి. ఆహా
దానిలో రెడ్ కూడా ఉంది కానీ మొలవల, ఇది వైట్, మన ఊళ్ళో లేదు వైట్ ఇదే.
ఓ ఆ అంటే ఇవన్నీ డెకరేషన్ కి పూల్లాగా అన్నమాట.
అవును,
ఆ ఊక బంతి. అవి చూడు, పుంజు పిట్ట.
పిట్ట.
ఆ భలే తిరుగుతున్నాయి ఇంట్లో మనుషుల్లాగా, చక్క ఫ్రీగా తిరుగుతున్నాయి.
అవును, బోల్డ్ కాళ్ళు ఉన్నాయి ఒక యాభై కూడా దాకా అమ్మేసాం, ఇక బాగోట్లేదు, మోకాళ్ళ నొప్పులు వచ్చినాయి.
ఆ ఆహా, లేకపోతే యాభై కోళ్ళ దాకా ఉండయి. ఆహా
అదిగో ఆ షెడ్డు, ఆ చెట్లు అన్నీ మనయే మళ్ళీ అయ్యి.
ఓహో, ఎదురుగా కోళ్ళ షెడ్ అది.
ఆ షెడ్డు, కోళ్ళ గాబులు అన్నీ ఉంటాయి అటు.
అదే. ఆ
ఇది బాగాలేదని ఇటు వదిలాం.
ఓ నాలుగు వైపులా నాలుగు పిల్లర్లు అన్నమాట కొబ్బరి చెట్లు. కాయలైతే ఇంకా బయటకు అక్కర్లే, బోల్డ్ కాయలు ఉన్నాయి.
బోల్డ్ కాయ ఉంటది అసలు, ఎంత కాయ అవన్నీ అయ్యానమ్మా.
ఆ బోల్డ్ కాయ ఉంది.
ఓ పెద్ద సైజు కాయ కూడా ఈ సైజు ఉంటది.
అదేగా చక్కగా పచ్చగున్నాయి. ఆ అదే చక్కగా మంచిది.
ఎప్పుడు ఉంటాయా వదినా, లేకపోతే సీజన్?
ఎప్పుడు ఉంటాయిరా, ఎప్పుడు ఉంటాయి.
ఎప్పుడు ఉంటాయి. ఆహా, ఓకే. మందార పూలు మటుకు చక్కగా చాలా బాగున్నాయి. ఈ చెట్టు కూడా ఫుల్ ఉన్నాయి.
అది ఊరినే చిన్న మండ పెడితే అంత అయిందిరా పెద్దది.
ఆహా, ఆ ఇక్కడ దీంట్లో ఏం పెట్టారు?
ఎంత ఎంత కొమ్మ పెట్టాడు తీసుకొచ్చిన మేము. అది కోళ్ళు తింటాయని ఆకు, అందుకని అట్ట పెట్టి వేసాం.
ఆహా, ఫెన్సింగ్ లాగా వేసారనమాట. ఆ
ఇవన్నీ దేవుడికి పనికొస్తాయని పెట్టుకుంటా.
అదే ఈ పూలు అన్ని దేవుడికి.
అవును దేవుడికి.
ఆ చక్కగా బాగుంది, మెయింటెనెన్స్ బాగుంది. గులాబీ అక్కడ నాటు గులాబీ కదా, చిన్న చిన్నవి.
అవును అవును, పింకు నాటి గులాబీ
ఆ చిట్టి గులాబీ. ఆ, నూరు వరహాల చెట్టు కదా.
ఒకటి.
అవును. ఆ, ఈ సైడ్ నుండి ఇట్లా లోపలికి ఎంటర్ అవ్వాలండి. రండి వదిన, ఇంట్లోకి నేను చెప్తున్నా.
చెప్పు ఏమైంది? నువ్వైతే నేనైతే
అదే మీరు మిషన్ మిషన్ కుడతారా? ఆహా, బాగా ఆహా, వచ్చు. జాగ్రత్త. ఆ కోడి చూడు గోడెక్కింది. భలే తిరుగుతున్నాయి చక్కగా. ఓకే, అంటే మీరు బ్లౌజెస్ అన్ని కుడతారా?
అన్నీ కుడతా, అన్నీ కుడతా.
డ్రెస్సులు డ్రెస్సులు కుడతారా? అన్ని కుడతారు. ఆహా,
ఇంకా నాకే కుదరదు కానమ్మా, బాగా వస్తాయి మొత్తం.
బాగా వస్తాయి. అవును బాగా వస్తాయండి మంచిగా. అది కాక ఒకసారి సెట్ అయింది అనుకో వేరే వాళ్ళకి ఇవ్వబుద్ధి కాదు.
అవి ఎవరు అవును అట్టాగే వస్తాయి.
అవును అవును. ఓకే, ఇలా కిందకైతే సూర్య కిందకి దిగిందండి, ఇలాగా ముందు వైపు కిందకి దిగింది. ఇలా ఇటు సైడ్ నుండి మనం లోపలికి వెళ్ళాలి. ఇటు ఒక నవార్ మంచం ఉంది ఇక్కడ.
ఏంటమ్మా?
ఆ ఓ పాత స్కూటర్, బజాజ్ స్కూటర్ ఉంది, గుర్తుగా దాచుకున్నారే స్కూటర్ ని, బజాజ్ చేతక్.
సూపర్. చేత అవతల ఇంకోటి రెడ్డిది ఉంది, అది ఇంకోటి.
ఓ ఇంకొక స్కూటర్ ఉంది. ఆ చూడండి, పాతకాలంవి రెండు ఉన్నాయండి. అది వెస్పా అనుకున్నాం కానీ కాదు, ఇది కూడా బజాజ్ చేతక్కే. ఇప్పుడు ఎక్కడ కనపడవు కూడా ఈ స్కూటర్లు, కానీ మీరు భలే దాచారు వదిన గుర్తుగా. అదే అదేగా.
మా ఇంట్లో ఏది బాగొట్టం. ముప్పై ఏళ్ళ నాటి టీవీలు కూడా దాచుకున్నా రెండు.
ఓ అవునా, పని చేయకపోయినా. ఓ సూపర్, మీరు పని చేస్తున్నాయా?
పని చేస్తాయి పని చేస్తాయి.
ఓకే. ఆ ఇక్కడ నవార్ మంచం ఉంది. ఇలా ఇటు సైడ్ నుండి లోపలికి వెళ్దాం.
ఇది మరి
ఇలా ఇటు సైడ్ గుమ్మం కూడా హైట్ మీద వచ్చింది కదండి, చూడండి. పసుపు పచ్చ ఈ కాంబినేషన్ మనకి చాలా శుభప్రదం కదా.
కూర్చుంటారు, అయినా కూర్చున్నా పెడతారు.
అలా గుమ్మానికి ఆ పెయింట్ వేయించారు. ఇలా కనుక మనం లోపలికి వస్తే చల్లగుంది ముందు ఇల్లు. బయట ఎంత చెమటగా అనిపించిందో, ఆ లోపలికి రాగానే చాలా చల్లగా ఉంది.
ఇదిగో ఇది, ఇదిగో స్వప్న, ఇది మండవ
ఆహా ఓకే, మాకు తెలియదు బయట మాల్ పెంకుటిల్లు అనుకున్నాము, మండువా.
కాదు, మండవా ఇల్లే.
ఆహా మండువా ఇల్లేనా? ఓ ఓకే, ఇక్కడ మండువా లోగిల్ వచ్చిందండి, మనకు తెలియలేదు. ఫస్ట్ ఏదో పెంకుటిల్లు అనుకున్నాం కానీ మండువా లోగిలే అన్నమాట. కాకపోతే ఆ నీళ్లు లోపలికి రాకుండా ఇట్లాగా పైప్ కనెక్షన్ పెట్టేశారు బయటకి. ఇలా పైన అంతా కూడా మనకి వెదురు కర్ర, వెదురే కదా, ఆ వెదురు కర్ర, ఆ పైన పెంకు వచ్చింది. ఇలా ఆ, గుమ్మం నుండి ఎంటర్ అవ్వగానే మనకి ఇటు సైడ్ దేవుణ్ణి పెట్టుకున్నారండి.
అది.
ఆ ఈశాన్య మూల వచ్చింది, అందుకని దేవుణ్ణి ఇక్కడ పెట్టుకున్నారు పూజకి. అలానే మనకి ఇటు సైడ్ కొంచెం ఖాళీ వదిలేసుకుని ఇటువైపు ఏంటంటే మొత్తం ఇటంతా హాల్ లాగా, అంటే హాల్ చాలా పెద్దదండి.
ఖాళీ మొత్తం. ఉమ్.
దాంట్లోనే ఏంటంటే అన్ని సెట్ చేసుకున్నారు. ఒక సైడ్ పూజకు పెట్టుకున్నారు, ఎందుకంటే చాలా పెద్ద గది వచ్చింది అనమాట.
అవును.
ఆ అందుకని ఒక సైడ్ ఇక్కడ మామూలు కూర్చోటానికి మంచాల వేసుకున్నారు. ఇక్కడ మా కుర్చీలు అవి కూర్చోటానికి హాల్ కింద వాడుకుంటున్నారు. అలా సెంటర్ హాల్ కిందన ఒక సైడ్ అంటే బెడ్రూమ్ సపరేట్ వచ్చింది కదండి.
ఉమ్, వచ్చింది అది.
ఓకే, అంటే ఇక్కడ ఏంటంటే మామూలు మంచం వేశారు.
మంచం వేస్తాం.
ఆ అలాగా.
ఉమ్.
అలానే ఇక్కడ టీవీ, దీనికి ఎన్నేళ్ల చరిత్ర ఉంది?
ఇది కాదు, ఇది కాదు, ఇంకా లోన ఉండే.
ఇది కాదా? ఓహో, లోపల లోపల చాలా దాచారనమాట. అది ఇది టీవీ పెట్టుకునే బల్ల వచ్చింది కదా, ఇది కూడా పాత మోడలే కదండి.
ఉమ్.
ఆ మనకి ఇప్పుడు ఏంటంటే కంప్యూటర్ టేబుల్స్ ఎలా వస్తాయో సేమ్ ఇంచుమించు ఆ స్టైల్లో వచ్చింది, చెక్క బల్ల కాకపోతే.
అలా వస్తాయి. ఇదేం పాతది. ఆ, అవును. ఆ.
అలానే ఇక్కడ బల్ల వచ్చింది, ఒక బల్ల ఉంది.
ఉమ్.
ఇక్కడ గ్రైండర్ పెట్టుకున్నారు. అలానే ఇక్కడ చిన్న అద్దం ఉంది. కిటికీ చూసారు కదా, ఇలా కిటికీకి మెష్ అది కొట్టించేసారండి, దోమలు రాకుండా.
వాటర్ can. ఉమ్.
దోమలు ఉంటాయి వదిన మీకు ఇక్కడ?
తక్కువ.
తక్కువ.
ఉమ్.
ఓకే, కానీ మెషలు కొట్టించేస్తున్నాయి కనుక ఇబ్బంది ఉండదు.
ఉమ్, ఇబ్బంది ఉండదు.
ఆ అలానే ఇక్కడ మడత మంచాలు ఉన్నాయి, సెట్ కింద పెట్టుకున్నారు అనమాట.
అవును.
ఎవరు వచ్చినా బారు వేసుకుని పడుకోవచ్చు.
ఎవరు వచ్చినా బాధ ఉండదు ఇక.
అదేగా. అది ఇది నవారు మంచం అయి ఉంటది కదా, చెక్కనా?
ఆ, చెక్క కొట్టించింది చెక్క. ఆ, ఆ.
ఆహా, ఓకే, చెక్క మంచం. ఓకే, అంటే దివాన్ స్టైల్ అనమాట.
ఉమ్.
అది పాతకాలమే కొత్త రకంగా చేయించారు అది.
కొత్త రకం. ఆ, అది ఇది
దూది పరుపు అదే. అలానే ఈ సైడ్ వచ్చేసి మనకి డైనింగ్ టేబుల్ అది వచ్చిందండి. అలానే ఇక్కడ కూడా కిటికీ అది ఉంది. మనకి వెంటిలేషన్ అయితే బాగా వస్తుందండి, ఎందుకంటే నాలుగు వైపులా కిటికీలు ఉన్నాయి మొత్తం.
ఇదేమో వంటగదికి వచ్చింది.
ఉంటా పెద్ద హాల్, అలానే నాలుగు వైపులా కిటికీలు వచ్చినాయి.
ఉమ్.
అలానే బయటకు వెళ్తానికి వీధి గుమ్మాలు కూడా రెండు వైపులా ఉన్నాయి.
ఈ రెండు
మనకి ముందు ఇందాక మెయిన్ ఎంట్రన్స్ ముందు నుండి వచ్చాం కదా, అది తూర్పు ముందు వచ్చేసి.
తూర్పు, అది తూర్పు. ఉమ్, ఇది ఉత్తరం.
ఇది ఉత్తరం వైపు కూడా మనకి ఇలా వీధి గుమ్మం వచ్చిందండి. అందుకే అది ఒక మెయిన్ రోడ్కి వెళ్ళుద్ది, ఇది ఒక మెయిన్ రోడ్కి వెళ్ళుద్ది అనమాట. అయితే ఎటు సైడ్ పని ఉంటే అటు సైడ్ వెళ్ళిపోవచ్చు. ఈ మండువాది.
ఈ వెనకటి వెనకటి డిజైన్ ఇది వంద ఏళ్ళు ఏమనంట మీ ఇల్లు.
అబ్బా అవునా, వందేళ్ళు.
వంద సంవత్సరాలు, వంద సంవత్సరాలు అంట.
ఆహా, అదే అప్పట్లోనే ఉంటాయి ఈ ఇలా ఈ డిజైన్ అవి.
ఆ, ఈ డిజైన్స్ అవును
అవును, మీరు ఏం చేసుకున్నా ఇక్కడే సరిపోద్ది.
సరిపోద్ది. అవును.
ఆ బయట ఇక్కడ ఇదే చాలు.
ఉమ్.
చాలా పెద్దగా ఉన్నాయి.
పాడైన మిషన్ కాదు ఇది, కాకపోతే దీన్ని ఇంకో తలకాయ అమ్మేసా, ఎందుకు రెండు మిషన్లు అని.
అది ఏం లేదు కదా.
ఈ బల్ల ఉంచా.
ఓహో, ఇది ఎన్నేళ్ల క్రితం మిషన్?
ఇది ఎప్పుడో నలభై ఏళ్ళ పైన అయింది.
నలభై ఏళ్ళ పైన అనమాట.
ఆ, మా పెళ్ళిళ్ళు అయిన కొత్తలో కొనుక్కున్నా నేను.
కొత్తలో మిషన్. కాకపోతే ఏది తీయరు అనమాట మీరు, అది అలాగా గుర్తుగా దాచుకుంటారు అనమాట.
పాడవవుగా తీయను ఇంకా అది. మామూలు ఆ టీవీలు కూడా పనిచేసే టీవీలే.
అదే. ఆ ఇది ఎయిర్ కూలర్ కదా.
ఇవి ఇగో ఇగో ఇక్కడ ఉన్నాయా? ఆ.
ఓహో, టీవీని కూడా చూడండి ఎంత భద్రంగా దాచుకున్నారు అసలు. అదే మళ్ళీ నీట్గా ఉన్నాయి.
ఆ.
ఆ అదేగా, ఆ, ఎంత బాగా దాచుకున్నారో టీవీని కూడా గుర్తుగా.
పనిచేస్తాయి.
అదే అంటే వాడకపోయినా చాలా మందికి ఏంటంటే అబ్బా వాడండి ఇంట్లో ఎందుకు అనిపిస్తారు.
ఆ! ఎందుకులే అనుకుంటారు.
ఆ అదే గుర్తుగా దాచుకున్నారు.
మాకనిపించదట్ట. ఎక్కడో చోట దాసేస్తాం, సర్దేస్తాం అది.
అది ఆ స్కూటర్లు కానీ ఆ మిషన్లు కానీ టీవీలు చక్కగా దాచుకున్నారు భద్రంగా.
ఆ!
ఇటు సైడ్ వచ్చేసి బెడ్రూమ్ అవుతుందా ఇలాగా ఎంటర్ అయితే ఆ ఇది ఇది మా చిన్నప్పుడు ఉండేది బందర్లో, ఉమ్, అమ్మోళ్ళ ఇంట్లో ఉండేది బట్టల స్టాండ్, అప్పటి మోడల్ అన్నమాట.
బెడ్. హ్మ్. బట్టల స్టాండ్. ఆ! అవును. ఆ!
చూసారు కదా ఇలా పెట్టుకునే వాళ్ళు. మనకేంటంటే ఇప్పుడు ఊరికే అన్ని కబోర్డ్ లోను ఆ మహా అయితే ఏదో ఓ చిన్న వస్తది అంతే.
కబోర్డ్‌లు మీకు. హ్మ్. హ్మ్. అవును. అవును.
ఎన్ని బట్టలు పట్టాయి, చాలా పట్టాయి అసలు.
ఆ! పడతాయి.
అవును. ఈ పైన చూడండి అటక వచ్చింది అనమాట.
ఆ!
వాడిన సామాన్లన్నీ పైకి ఎక్కిచ్చేయచ్చు.
పెట్టుకోవచ్చు. ఇగో ఇలా పెట్టేసుకుంటాం.
ఆ, చాలా హైట్ వచ్చింది కనుక సో బోల్ సామాను పట్టేస్తుంది.
హ్మ్. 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 పట్టేస్తది.
అవును, పైన ఖాళీ ఉంది కదా. ఆహా, ఆఖరి ఫ్యాన్ కూడా కలర్ వేయించారు అనమాట, మ్యాచింగ్
కాదది అసలు కలరే
కలర్. ఆహా, ఆ కలర్ ఫ్యాన్ అయినా?
ఆ కలరే వచ్చింది రెక్కలు అట్లా.
అవునా?
ఆ!
ఓ అంటే కాదులే, మ్యాచింగ్ చూసి కొని ఉంటారు.
లేదు లేదు.
కాదు, చీరకి బ్లౌజ్ మ్యాచింగ్ లాగా మీరు ఇంటి డోర్లకి అన్నిటికీ మ్యాచింగ్ అన్నమాట.
అన్నట్టు.
ఫ్యాన్ కూడా, అది కిటికీకి కూడా అన్ని అల్మారాలు అన్ని గ్రీనే మొత్తం.
అన్నిట్లికి ఇక ఆ గ్రీన్ కలరే. అన్నీ గ్రీన్ కలరే.
అదే చెక్క బల్లల్ని మంచాల్లా చేశారు.
హ్మ్.
ఇదేంటంటే బట్టలకి సున్నం గాని ఇట్లా అవ్వకుండా ఇట్లాగా కర్టెన్లా తగిలిచ్చారండి.
హ్మ్. అవును.
జస్ట్ అంటే దానికి మనం బట్టలు తగిలించుకుంటారు కదా, సున్నం అవ్వకుండా ఉంటాను కానీ ఇలా కర్టెన్ లాగా పెట్టి దానిపైన ఇలా తగిలించుకుంటున్నారు అనమాట.
హ్మ్.
అలానే అటు సైడ్ ఒక అల్మారా వచ్చింది కదా, అది కూడా పచ్చ రంగులోనే ఉంది.
హ్మ్. పచ్చ పులుగు.
అదే ఇది బీరువా, ఆ, బీరువా వచ్చి బ్లూ కలర్ అన్నమాట.
ఇది బీరువా.
ఉమ్, అప్పటి మోడల్ పైన ఒకటి వచ్చింది, కింద ఒకటి సపరేట్ వచ్చింది.
కింద కింద.
ఇటు సైడ్ డ్రెస్సింగ్ టేబుల్ వచ్చింది. అలానే పక్కన చాలా పెద్ద కిటికీ వచ్చిందండి. సో బాగా వెలుతురు వస్తది, గాలి వస్తది. అలానే ఇటు సైడ్ నుండి మనం ఆ ఆ ఇటు బయటకు వెళ్ళిపోవచ్చు ఇటు సైడ్ నుండి.
ఇది పొయ్యిల్లది. ఆ! ఇయన్నీ పాడైపోయినాయి. ఆ పొయ్యిళ్ళయి పాడైపోయినాయి చుట్టిల్లు.
ఓ అయ్యో అది బాగుంది కదా.
అది బావుంటే ఆ!
ఆ ఎంత బాగుండేదో.
తీసుకునేది.
అవును, చుట్టిల్లు అంటారు కదా.
చుట్టిల్లు పాడైపోయిందది.
అవును.
ఆ!
ఆ అదే అక్కడ పొయ్యికైతే ఉంది మామూలుగా అయితే పాడైపోయింది.
ఆ! ఉంది. పొయ్యది ఉంది కానీ ఇక అది పాడైపోయిందిలే అని మేము వాడతల్లా.
ఉమ్, వాడట్లేదు. అదే బయట ఇక్కడ ఆ నీళ్లు కాయటాక అట్లా
ఆ! ఊరినే రేకులు ఇక్కడే వాడతాం. హ్మ్. నీళ్ళయి గతే దే గేదెకు దానా అది వండుతాం.
ఓ గీత దానా అది ఆ ఇక్కడ వండేస్తారు.
హ్మ్. వండుతాం అదే.
ఆ నీళ్ళ తొట్లు. ఆ అవును, మా చిన్నప్పుడు కూడా బాగా మెయింటైన్ చేసేవాళ్ళు.
<giggles>
అప్పట్లో సమ్మర్ వచ్చిందంటే కొంచెం నీళ్ళు పొద్దున సాయంత్రమే ఆ అలా వచ్చేవి కదా, అందుకని ఇలా పెద్ద సిమెంట్ తొట్లు అనమాట.
నీళ్ళెక్కువ కావాలి గదా! హ్మ్. ఆ! సిమెంట్ తొట్లు.
సిమెంట్ తొట్లు. అవును. ఇటు వెనకాల ఇవన్నీ వేరే వాళ్ళదా?
అది వేరే వాళ్ళది.
ఓకే.
ఇది తమ్మకాయలని కూరక కూర వండుకుంటారు.
ఆ తమ్మకాయలు అవును తెలుసు వదిన, తెలుసు.
తమ్మకాయల చెట్టు. ఆ చెట్టది.
ఆహా ఇది తమ్మకాయల చెట్టు, కాయ లేదు కదా అసలు.
చెట్టు అది. ఆ! లేదు.
ఆ లేకపోతే పచ్చకాయ ఇలా బారుగా ఉంటాయి కదా.
బారుగా ఉంటాయి. ఆ! అవును అయ్యే.
అవునవును. ఆ మేము వండుతాం.
ఆ!
కొంచెం బీన్స్ లానే టేస్ట్ వస్తది ఆ వండితే.
హ్మ్. అవునవును. అదే ఆ టేస్టే వస్తది.
పెసరపప్పు వేసి వండుతారు కదా.
హ్మ్. అవును.
అవును, కాయలు అయితే లేవు కదా.
లేవు.
ఉమ్, చూపించటానికి అది.
కాయలు లేవు.
ఆ, ఓకే, ఇటు సైడ్ నుండి ఇలా లోపలికి వచ్చేద్దాం. అటు సైడ్ మనం బెడ్రూమ్ చూసాం కదండి, ఇటు సైడ్ వచ్చేసి మళ్ళీ కిచెన్ అన్నమాట. ఇలా కిచెన్ లోకి ఇలాగా ఎంటర్ అయిపోతే ఇట్లా ఇటు సైడ్ కూడా వెనక్కి వెళ్ళటానికి వాకిల్ అది గుమ్మం వచ్చింది.
ఉమ్. ఉమ్.
అలానే ఇక్కడ మొత్తం అంట్లు ఇలా పెట్టుకోవటానికి స్టాండ్ ఉంటది కదా, అంట్ల స్టాండ్. అలానే ఇక్కడ స్టవ్ వచ్చింది, వెనక అల్మారా వచ్చింది, అది కూడా పచ్చ రంగులో ఉంది.
అల్మారా. అన్ని పచ్చ పులుగులే అని చెబుతున్నాం కదా.
అది అదే పైన వచ్చేసి ఓకే ఆ వాడ సామాను అలా పెట్టేసుకున్నారు అనమాట.
వాడని సామాను ఉంటే పెట్టేస్తా. ఉమ్.
బట్టల స్టాండ్
ఆ, రెండు ఉంటే అలమరలు లేవులే అని అట్ట పెట్టాం అది.
అలా పెట్టేసుకున్నారు.
ఉమ్.
ఆ ఈ మధ్యలో కొట్టించేసి ఆ ఇట్లాగా అల్మారా లాగా వాడేసుకుంటున్నారు.
ఉమ్, అట్లా పెట్టాం. ఆ, అవును. ఉమ్.
అదే ఆ బాగుంది, చక్కగా ఉపయోగపడుతున్నాయి మనకు కావాలి, తీసేయకుండా పాతవి చక్కగా ఉపయోగపడేలాగా చేసుకుంటున్నారు.
ఉమ్, ఉమ్. పారేయను. ఆ,
అది ఇక్కడ ఫ్రిడ్జ్ ఉందండి.
పారేత్తనేం బానే.
అలానే ఇటు కూడా ఒక చెక్కదే, పాతవే, అవును చెక్కది ఇట్లా వచ్చిందండి.
ఇది కూడా పాత మళ్ళీ.
ఇటు కూడా సామాన్లు అవి పెట్టుకున్నారు. ఇది గ్రైండర్ కూడా పాత మోడల్, ఆ Rubburolu pathram అలా వచ్చింది కదా, ఆ పాత మోడల్ గ్రైండర్.
పాతదే. ఉమ్. అన్ని పెట్ట. ఆ, కాకపోతే అయ్యి
అవును, ఆ అదేలేండి.
లగేజ్ ఇది పడేసి అది పచ్చళ్ళ సీజన్ అప్పుడు పచ్చళ్ళకి రుబ్బుతా అందులో.
ఆహా వాడుతున్నారా?
వాడతా, పనిచేసే గ్రైండరే.
ఆహా ఓకే, అంటే ఆ ఇంకా వచ్చే నెల అలా అయితే ఓకే చిన్నది వాడుకుంటారు, ఇది పచ్చళ్ళకి వాడుకుంటారు.
పచ్చళ్ళ సీజన్ అప్పుడు. ఉమ్, మామూలుగా అయితే వెట్ గ్రైండర్ వాడుకుంటా. ఉమ్, ఉమ్. పచ్చళ్ళకి వడియాలు పట్టుకోవడానికి వాటికైతే
అవును, అది కాక ఏంటంటే అది పత్రం లాగా వచ్చింది కనుక రాయితో రుబ్బినట్టు మీకు పచ్చళ్ళకి బాగుంటది.
ఉమ్, ఉమ్, బాగుంటది. ఆ, బాగుంటది అని అట్లా దాని చేస్తా.
ఆ అది వచ్చే నెల ఉపయోగపడుద్ది అనమాట.
ఆ.
అది ఇదేనండి ఇవాళ వీడియో.
<laughs>
మీకు మా వదిన వాళ్ళ ఇల్లు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసి ఎలా అనిపించిందో నాకు కామెంట్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.